అదేంటో ఎన్నిసార్లు తిన్నా అస్సలు బోరు కొట్టదు. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. అదేనండి మన చికెన్. మన చికెన్ లవర్స్ ఎంతమంది ఉన్నారో ఫస్ట్ కామెంట్ చేసి తర్వాత ఈ వీడియో చూడండి. రోజు చేస్తే ఈ విధంగా చేయకుండా అప్పుడప్పుడు కొంచెం కొంచెం డిఫరెంట్గా యాడ్ చేస్తూ మసాలాలు చేస్తే ఇంకా చికెన్ ఉంటుంది మరి. అందుకే ఈరోజు డిఫరెంట్గా రెసిపీ తయారు చేస్తాను, మీకోసమే షేర్ చేస్తాను, చూసేయండి. చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుంటే ఆ నీచు వాసన మొత్తం పోతుంది. అప్పుడు కొంచెం తినాలనిపిస్తుంది అనమాట ఫ్లేవర్కి. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, మసాలా అండ్ ఆయిల్, అల్లం పేస్ట్, పెరుగు ఇవన్నీ వేసి ఒక గంట సేపు బాగా నానబెట్టారనుకోండి, ఆ మసాలా ముక్కలకి అంటి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అన్నమాట. ఈ లోపల ఆయిల్లోని ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి, షాజీరా వేసుకుని బాగా ఫ్రై చేసేయాలి. ఈ లోపల ఫ్రై అయ్యే లోపల అయితే మసాలా వేసుకోండి. ఇదే మెయిన్ అండి. దీంట్లో ధనియాలు, గసగసాలు, లవంగా, ఇంకా చెక్క, ఇంకా బిర్యానీ మసాలా ఏమున్నాయో అన్నీ వేసి చేసామనుకోండి సూపర్ ఉంటుంది. ఇంకా బాగా మసాలాలు రుబ్బేసాక ఇంకా చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసేసి దాంట్లో కొంచెం మసాలా వేసి ఒక 20 మినిట్స్ బాగా ఉడికించాక లాస్ట్ అలా కొత్తిమీర వేసి దించేయండి. ఇంకా చికెన్ని మర్చిపోలేరు, మిమ్మల్ని మర్చిపోలేరు. ఉంటా మరి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.